మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని నంద్యాల జిల్లాలోని ప్రసిద్ధ శైవ క్షేత్రాలైన శ్రీశైలం, మహానంది, ఓంకారం, యాగంటిలకు వెళ్లే భక్తుల రద్దీ దృష్ట్యా ప్రత్యేక ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేసినట్టు నంద్యాల జిల్లా ఆర్టీసీ రీజనల్ మేనేజర్ రజియా సుల్తానా తెలిపారు. ఈ మేరకు ఆమె విలేకరుల సమావేశంలో వివరించారు. పండుగ సందర్భంగా బస్సుల్లో ఎలాంటి అదనపు ఛార్జీలు వసూలు చేయడం లేదని, యథాతథంగా సాధారణ ఛార్జీలే అమల్లో ఉంటాయని ఆమె స్పష్టం చేశారు. అలాగే ప్రయాణికుల సౌలభ్యం కోసం బస్సుల్లో ఫోన్పే ద్వారా చెల్లింపుల సౌకర్యం కూడా అందుబాటులో ఉంటుందని తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అవసరాన్ని బట్టి అదనం బస్సులు నడపడంతో పాటు భద్రతా ఏర్పాట్లు కూడా చేసినట్లు వెల్లడించారు. భక్తులు ఆర్టీసీ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు.
అందరికీ నమస్కారం. శివరాత్రి సందర్భంగా నంద్యాల జిల్లా నుంచి ఏపీఎస్ఆర్టీసీ వారు అన్ని శైవ క్షేత్రాలకు బస్సులు ప్లాన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకున్న అతి పెద్ద శైవ క్షేత్రం శ్రీశైలం. సో దీనికి లాస్ట్ ఇయర్ 170 బస్సులు ఆపరేట్ చేయడం జరిగింది. అందులో సగం బస్సులు మన జిల్లా నుంచి, ఆ తర్వాత ఒక 190 బస్సెస్ మనము పక్క జిల్లాల నుంచి, అంటే తిరుపతి, తర్వాత అన్నమయ్య, కడప జిల్లాల నుంచి తెప్పించడం జరిగింది. ఈసారి కూడా పర్టికులర్లీ స్త్రీ శక్తి పథకం కూడా ఇంప్లిమెంట్ చేసినందువల్ల ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ కంటే ఒక 30% వెహికల్స్ అదనంగా తిప్పాలని నిర్ణయించడం జరిగింది. లాస్ట్ ఇయర్ 160 బస్సులు తిప్పాము. ఈసారి 200 బస్సెస్ మేము ప్లాన్ చేస్తున్నాము. సో శివరాత్రికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము, ఎందుకంటే క్యాంప్ ఇన్ఛార్జ్ కూడా నంద్యాల ఆర్ఎం గారి క్యాంప్ ఇన్ఛార్జ్ కాబట్టి అక్కడ ఆపరేషన్స్ కూడా అన్ని మేమే చూస్తుంటాము. సో అక్కడ ఏంటంటే మెయింటెనెన్స్ పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా శ్రీశైలం బస్ స్టేషనే కాకుండా హటకేశ్వరము, తర్వాత తోర్నాల పాయింట్లో కూడా మేము మెయింటెనెన్స్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైనా ప్రాబ్లం అయితే, బ్రేక్ డౌన్ అయితే వెంటనే అటెండ్ చేయడానికి మొబైల్ రిలీఫ్ టీమ్స్ కూడా, అంటే 2 జీప్స్ తోటి మెయింటెనెన్స్ సిబ్బంది కంటిన్యూస్గా శ్రీశైలం నుంచి తోర్నాల వరకు కంటిన్యూస్గా తిరుగుతూ ఉంటాయి. సో ఏదైనా మధ్యలో, ఎందుకంటే సెల్ టవర్ కనెక్షన్ లేదు కాబట్టి మధ్యలో ఏదైనా వెహికల్ బ్రేక్ డౌన్ అయినా కూడా వెంటనే అటెండ్ చేసేదానికి పాసిబిలిటీ ఉంటుంది వీటితోటి. జీప్సే కాకుండా ఈవెన్ బైక్ రిలీఫ్ టీమ్స్ కూడా 2 ఏర్పాటు చేశాము. సో that అత్యంత చాలా తక్కువ టైంలో రిలీఫ్ అటెండ్ చేయడానికి పాసిబిలిటీ ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నాము. సూపర్వైజర్స్ని కూడా మనము enquiry points round the clock ఉంటాయి. From 13th, 14th, 15th, 16th 3 days కూడా ఆడ్ ఆడ్ అవర్స్ నుంచి ఆడ్ ఆడ్ అవర్స్ వరకు కంటిన్యూస్గా ఎంక్వైరీ ఉంటుంది. దాంట్లో ఇద్దరు డిపో మేనేజర్ స్థాయి అధికారులు ఉంటారు, సూపర్వైజర్స్ ఒక 6 మంది దాకా ఉంటారు. సో వీరు కూడా ట్రాఫిక్ జనరేషన్ని బట్టి బస్సులు ఎప్పటికప్పుడు ప్లాన్ చేసి బస్సులు ట్రాఫిక్ క్లియర్ చేయడం జరుగుతుంది. మరి శ్రీశైలమే కాకుండా మన జిల్లాలో ఇంకా వేరేవి కూడా చాలా ఉన్నాయి శైవ క్షేత్రాలు. ముఖ్యంగా మనకు మహానంది, ఓంకారము, తర్వాత కొలను భారతి, సంగమేశ్వరము, యాగంటి, రుద్రకోడూరు, భోగేశ్వరము, వీటన్నిటికీ కూడా సంబంధిత జిల్లాల నుంచి ఒక 80 బస్సులు ప్లాన్ చేయడం జరిగింది. ఈ మహానంది కూడా ఎక్కువ ట్రాఫిక్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ 20 బస్సెస్ ఆపరేట్ చేశారు నంద్యాల డిపో నుంచి. ఈసారి 25 బస్సెస్ కూడా ప్లాన్ చేయడం జరిగింది. అలాగే వేరే శైవ క్షేత్రాలకు కూడా ట్రాఫిక్ని బట్టి, రద్దీని బట్టి ఆపరేట్ చేయడం జరుగుతుంది. మరి పర్టికులర్లీ పండగ రోజు సెలవు కాబట్టి, శనివారము సండే కూడా కాబట్టి భక్తులు ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణికులు మరి రద్దీని బట్టి వాళ్ళ ప్రయాణాన్ని సౌకర్యవంతంగా ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు స్త్రీ శక్తి వచ్చిన తర్వాత అన్ని రూట్స్లలో కూడా ట్రాఫిక్ చాలా పెరిగింది కాబట్టి బస్సెస్ పూలింగ్ చాలా కష్టమైన విషయము. అయినప్పటికీ కూడా మేము 30% లాస్ట్ ఇయర్ మీద ప్లాన్ చేయడం జరిగింది. సో ప్రయాణికులు కూడా ఈ విషయాన్ని గమనించి వారి యొక్క ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
ఇప్పుడు మహిళలకు చాలా ఫ్రీ బస్సు వచ్చింది.
అంటే జెంట్స్ అనేది సపరేట్గా ఏం లేదు, మనకి బస్సెస్లో ఇద్దరు కూడా అలౌడ్ కాబట్టి మరి లాస్ట్ ఇయర్ మేము 30% బస్సులు పెంచినాము ఇప్పుడు దాన్ని క్యాటర్ చేయడానికి. సో దాన్ని చూసుకొని వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. లేదు, స్పెసిఫిక్గా వాళ్ళకి ప్రత్యేకమైన బస్సులు అనేవి ఏమి ఉండవు, అన్ని బస్సెస్లో వాళ్ళు ఎక్కొచ్చు. ఇప్పుడు కూడా ఆల్రెడీ వెంకటాపురం దగ్గర మన రోడ్డు మార్గంలో అలౌ చేయట్లేదు అడవిలో ప్రస్తుతానికి. సో 8 నుంచి మాత్రమే అలౌ చేస్తామని చెప్పారు కాబట్టి భక్తులు ఇప్పుడు బస్సెస్లోనే వెళ్ళిపోతున్నారు. సో అక్కడ ఫారెస్ట్ సిబ్బంది అక్కడ ట్రాఫిక్ జనరేట్ అయినప్పుడు మాకు ఫోన్ చేస్తున్నారు ఆత్మకూరు డిపో వారికి. వారు వెంటనే ఒక బస్సును పంపించి అక్కడ ఉన్న శివ భక్తుల్ని బస్సు ద్వారా శ్రీశైలానికి చేరవేస్తున్నారు అనమాట, ఇబ్బంది లేకుండా.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు అత్యవసర ఆరోగ్య సమస్యలకు advanced hospital Nandyal Intensive and Trauma Care Hospital NITC 24 గంటలు experienced critical care and emergency medicine స్పెషలిస్టుల team doctor Sridhar Reddy MBBS MD anaesthesia IGCCM, doctor Charishma Begum MBBS DNB emergency medicine gold medalist పర్యవేక్షణలో ఉండే level 3 advanced critical care unit doctor Vivekananda Reddy MD general medicine గారిచే బీపీ, షుగర్, థైరాయిడ్, విషజ్వరాలు చూడబడును. డాక్టర్ దిలీప్ కుమార్ రెడ్డి ఎంఎస్ ఆర్థో గారిచే విరిగిన ఎముకలు, మోకాళ్ల మార్పిడి, కీహోల్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు మరియు రోడ్డు ప్రమాదాలకు వైద్యం ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రత్యేక accident trauma care team doctor Chaitanya plastic surgeon, neuro surgeon అందుబాటులో ఉంటారు. వీరితో పాటు ఇప్పుడు అదనంగా డాక్టర్ మానసారెడ్డి ఎంబీబీఎస్ డిఎన్బి ప్రసూతి మరియు స్త్రీ వ్యాధి నిపుణులచే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, పిల్లలు కలగకుండా ఆపరేషన్లు, సాధారణ కాన్పులు, సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు చూడబడును. Doctor Tejaswini MBBS MD paediatrics గారిచే పురిటి మరియు చిన్నపిల్లల కేసులు చూడబడును. Doctor Chandramouli MS ENT endoscopic microscopic surgeon గారిచే అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలకు చికిత్స చేయబడును. Visiting consultants: general medicine doctor M Harinath Reddy MBBS ITCCM NIMS, doctor S Vijay Babu MBBS MD, doctor G Nagasumanth Reddy MBBS MD neurology, doctor Varadaraja Jonna MBBS DCH DNB DM neurology, nephrology doctor Sai Harisha Reddy MBBS MD general medicine DM nephrology gold medalist. వివరాలకు సంప్రదించండి NITC hospital, opposite municipal stadium, Padmavathi Nagar, Nandyal. Phone numbers 08514222291 and 8688932740.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.